హలో ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. Founders, ఈ యొక్క వీడియోలో మనకి ఎప్పటి నుంచో పీడిస్తున్న ఒక కేసు అయితే ఉందన్నమాట. దాదాపు ఒక 3 సంవత్సరాలు బట్టి అనుకోవచ్చు. ఈ కేసుపై మనకి ఒక క్లారిటీ అనేది వచ్చిందంటే కేసు అనేది ఒక కొలికి వచ్చిందని మనం అయితే ఇక్కడ మాట్లాడుకోవచ్చు. అసలు ఈ కేసు ఏంటి, దీనివల్ల మనకి ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చాయి, ఇప్పుడు ఇది ఏ రకంగా ముగియబోతుంది అనేది మనం అఫీషియల్గా కొన్ని వెబ్సైట్స్లో అయితే చెక్ చేసిన తర్వాత కొంతమంది ఫౌండర్స్ చాలామంది అయితే మనందరికి కూడా ఈ స్క్రీన్ షాట్లు అయితే పంపించారు. మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది వాట్సాప్ గ్రూపులు అవి. అయినా సరే మనం ఎంతవరకు కరెక్ట్ అని తెలుసుకోవడం కోసం నాకు ఎవరైతే పంపించారో వాళ్ళకైతే దీని లింక్ అనేది పెట్టమన్నా, అంటే ఈ వెబ్సైట్ లింక్ ఒకటి పెట్టమన్నాను, పెట్టారు. నేను మొత్తం చెక్ చేసిన తర్వాతే మీకు ఈ క్లారిటీ అనేది ఇస్తున్నాను అనమాట. ఇది ఏంటంటే SEC కేసుకి సంబంధించింది. మొత్తం క్లారిటీగా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, కొద్దిగా క్లారిటీ అనేది అర్థమవుతుంది. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం లాస్ట్ అంటే మార్చి 6వ తారీఖున ఆ కేసుకు సంబంధించి స్టే వస్తుంది కదా, స్టే ఏం చెప్పారు అనేది ఇక్కడ మనం చూసినట్టయితే సెటిల్మెంట్ ఆమోదం పెండింగ్లో ఉన్న ఈ కేసుపై స్టే కోసం 49 పార్టీల ఉమ్మడి మెన్షన్ను మంజూరు చేస్తూ ఆమోదించబడిన ఆర్డర్ క్లర్క్ ఈ కేసును కొనసాగించడానికి మరియు పరిపాలనా పరంగా మూసివేయడానికి నిర్దేశించబడ్డారు. మే 7వ తారీఖు 2025 లేదా అంతకుముందే ఇరు పార్టీలను తమ సెటిల్మెంట్ చేసుకోమని కోర్టు సూచిస్తూ ఉమ్మడి నోటీసు దరఖాస్తు చేసింది అని చెప్పి ఇక్కడైతే మొత్తం క్లారిటీగా క్లియర్గా అయితే మనకి న్యాయమూర్తి ఎవరిక్కడ జూలీ ఎస్ అంట. ఓకేనా? మీకు ఈజీగా చెప్తాను చూడండి. ఇక్కడ ఇంగ్లీష్లో కూడా ఉంది, ఇక్కడ తెలుగులో కూడా ఉంది, రెండు మీకు పక్క పక్కన పెట్టాను అనమాట. ఏంటంటే ఈ కేసు అనేది ఎప్పటి బట్టి నడుస్తుంది, అది నేను మొత్తం మీకు చూపిస్తాను. ఇక్కడ మనకు చూపించిన ప్రకారం అయితే ఆగస్టు 11 నుంచి కేసు స్టార్ట్ అయినట్టు చూపిస్తుంది. ఆగస్టు 11, 2023 నుంచి కేసు స్టార్ట్ అయినట్టుగా కనిపిస్తుంది. అలాగే కేసుకు సంబంధించిన నెంబర్ కూడా ఇక్కడ మీకు అయితే ఉందన్నమాట, 6.23- CV ఇలా కేసు నెంబర్ ఉంది చూసారా, అది అయితే చూసుకోవచ్చు. ఓకేనా? కాబట్టి ఈ వెబ్సైట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ కేసుకు సంబంధించి అయితే ఒక కొలికి వచ్చిందంటే ఇలా ఆఖరికి అయితే వచ్చింది. కాబట్టి ఇది ఇరు పార్టీలని సెటిల్మెంట్ చేసుకోమని చెప్పి కోర్టు అయితే ఆర్డర్ వేసింది అనమాట. అది కూడా ఈ కోర్టు ఈ కేసు అనేది క్లోజ్ చేయడానికి నిర్ధారించుకున్నారు. ఈ కేసు కూడా మే 7, 2025 కల్లా, ఇంకా అంతకన్నా ముందే మ్యాక్సిమం ఈ కేసు అనేది క్లోజ్ అయిపోతుంది అన్నట్టుగా మనకి ఇక్కడ క్లారిటీగా చెప్పడం జరిగింది. ఓకే కదా, మీకు మొత్తం ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నాను. తెలుగు ఇంగ్లీష్ రెండిట్లో పెట్టాను. ఒకటికి 4 సార్లు నేను అర్థం చేసుకున్న తర్వాత మీకే చెప్తాను. ఒకవేళ మీకు ఇంకా క్లారిటీ కావాలంటే ఇక్కడ నేను స్క్రీన్ షాట్లో చూపించాను కాబట్టి మీరైతే ఒకసారి చదువుకోవచ్చు. ఇక్కడ కూడా మనం ఇంగ్లీష్లో చూసుకున్నా సరే close the case on or before May 7, 2025 అని చెప్పి ఇక్కడ రాశారు. అంటే కుదిరినంత వరకు ఈ కేసుని క్లోజ్ చేసేయండి మే 7, 2025 కల్లా అన్నట్టుగా చేపించారు. ఇప్పుడు మనం దీన్ని ఎలా చెక్ చేసుకోవాలి, ఇది అఫీషియల్ వెబ్సైటా కాదా ఏంటి అనేది కూడా నేను మీకు మొత్తం క్లారిటీగా స్క్రీన్ రికార్డులో చూపిస్తాను. అలాగే మన కేసు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎన్ని వాయిదాలు పడినాయి, అసలు ఇప్పుడు దాకా ఎన్నిసార్లు మన వాళ్ళు కోర్టుకి వెళ్ళాల్సి వచ్చిందంటే, మన వాళ్ళు అంటే టెక్ టీమ్ అన్నమాట, లీగల్ టీం అనుకోవచ్చు. మన లీగల్ టీం ఎన్నిసార్లు వాళ్ళ మీద ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారు, ఏ రకంగా సక్సెస్ అయ్యారు, మొత్తం హిస్టరీ ఎంత ఉంటుంది నేను మొత్తం మీకు క్లారిటీగా కుదిరినంత వరకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కొద్దిగా క్లారిఫికేషన్ అనేది మనకు వస్తుంది. అలాగే ఈ SEC case పడడం వల్ల మనకి ఇబ్బంది ఏంటంటే, మనకి ఓ ఫౌండర్స్ వచ్చినప్పుడు, అంటే ఓ ఫౌండర్స్లో మనం ప్యాకేజీలకి ఇట్టాం కదా ఫౌండర్ మెంబర్షిప్ కింద, ఆ అమౌంట్ మొత్తం బ్యాంక్లో హోల్డ్ అయి ఉంటుందన్నమాట. ఆ అమౌంట్ని ఈ రకంగా ట్రాన్స్ఫర్ చేయడానికి కానీ వేరే రకంగా చేసుకోవడానికి కానీ ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి SEC case అంటే సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ అని లెక్కమాట. ఓకేనా, సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్. ఇది ఒక వ్యక్తి అయితే మన కంపెనీ మీద నెగిటివ్ చేస్తూ ఇది పిరమిడ్ స్కీమ్, ఇది MLM scheme అని 2023 ఆగస్టు ఆ రేంజ్లో అయితే వేయడం జరిగిందన్నమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనకు కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. అంటే ట్రాన్స్ఫర్ పరంగా, బ్యాంక్ అకౌంట్ల పరంగా ఇవన్నీ కొన్ని ఇబ్బందులు అనేవి దీనివల్ల కూడా వస్తాయి. కాబట్టి ఇది లాస్ట్కి రాబోతుంది కాబట్టి మనం హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం అనుకోవచ్చు మనమైతే. ఓకేనా ఫౌండర్స్. కాబట్టి ఈ SEC case అనేది మనకైనా ఇంకే కంపెనీలు పడవంటే అలాంటిదే ఉండదండి, ఎవరైనా ఏ కంపెనీ మీదైనా వేయచ్చు. అలాగే ఈ మే 7వ తారీఖు కల్లా ఎవరైతే మనమే కేసు వేసారో వాళ్ళు అపీల్ చేసుకోకపోతే, అంటే వాళ్ళు వచ్చి సెటిల్మెంట్ చేసుకోకపోతే ఖచ్చితంగా వాళ్ళు తీసుకెళ్ళి జైల్లో పెట్టే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మనమే ఎక్కువ శాతం గెలుస్తూ వస్తున్నాం దీన్ని. మన దగ్గర తేడా ఉంటే వేరేగా ఉండేది, వాళ్ళ దగ్గర తేడా కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకైతే ప్రాబ్లం అవడానికి అయితే ఛాన్స్ ఉంది. ఓకేనా, ఇప్పుడు మనం క్లియర్గా వెబ్సైట్ ఓపెన్ చేసి ఏ రకంగా చూసుకోవాలని చూపిస్తాను మీకు. చూశారు కదా, ఈ విధంగా అయితే మన ఫౌండర్లో ఒకరైతే నాకు పర్సనల్గా మెసేజ్ పంపించడం జరిగింది మనం ఇచ్చిన కొత్త నెంబర్కి. అప్పుడు నేను చెక్ చేసి ఒకసారి నాకు వెబ్సైట్ కూడా పంపించండి, వెబ్సైట్ లింక్ కూడా పంపించండి అంటే వెబ్సైట్ లింక్ కూడా ఆయన పంపించడం జరిగింది. ఎందుకంటే ఆయన కూడా కొద్దిగా క్లారిటీ కావాలని చెప్పి పంపించారు. వెబ్సైట్ లింక్స్ మొత్తాన్ని పంపించారు. ఇప్పుడు నేను మీకు ఈ లింక్ అనేది మన టెలిగ్రామ్ ఛానల్లోనే పెట్టడం జరుగుతుందన్నమాట. ఓకేనా, ఈ లింక్ అనేది మన టెలిగ్రామ్లో ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళు చూడడానికి వీలుగా ఉండేలాగా టెలిగ్రామ్లో పెడతాను. ఇంకెవరైనా టెలిగ్రామ్లో జాయిన్ అవ్వకపోతే కింద లింక్ ఇచ్చాను, దాంట్లో జాయిన్ అవ్వండి. అప్పుడు నేను ఇలా క్లిక్ చేయండి, లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత క్రోమ్ అని అడుగుతుంది, క్రోమ్లోకి వెళ్ళండి. ఇక్కడ మీకు రెండు రకాలుగా కూడా చూపిస్తా, అంటే లింక్ ద్వారా ఓపెన్ చేసినప్పుడు ఎలా వస్తుంది, డైరెక్ట్గా మనం పెడితే ఎలా వస్తుంది అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, కేసు ఎప్పుడు స్టార్ట్ అయిందండి, ఆగస్టు 11, 2023. ఓకేనా, కేసు ఇక్కడ ఎవరి మీద పడింది మొత్తం ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. మొపరేషన్ ఉంది. ఇక్కడ ఆన్ పేస్ అని కొట్టినా సరే ఈ రకంగా వస్తుంది, అది కూడా మీకు తర్వాత చూపిస్తా. కేసు ఎవరి దగ్గర ఇక్కడ చూసారు కదా, ఫ్లోరిడాలో పడింది, అది కూడా గవర్నమెంట్కి సంబంధించింది పడింది అన్నమాట. ఇక్కడ మొత్తం చూసుకోండి, అసలు మన వాళ్ళు ఎంత బ్యాక్గ్రౌండ్లో ఈ కేసు మీద ఫైట్ చేస్తున్నారనేది మనకు ఐడియా వస్తుందన్నమాట. ఓకేనా, చూసారు కదా, చూడండి మొత్తం డేట్లు టయాలు అన్నీ కూడా వస్తున్నాయి. ఇన్నిసార్లు కేసు గురించి మన వాళ్ళైతే మన కంపెనీ జెన్యున్ అని చూపించుకుంటూ ఉన్నారు. ప్రతి దాంట్లో కూడా మన వాళ్ళు ఒక ముందస్తు చెయ్యి అయితే ఉందన్నమాట. అంటే ప్రతి కేసుకి హీరింగ్కి వెళ్ళే ప్రతిసారి కూడా మన కంపెనీ పర్ఫెక్ట్గా ఉన్నట్టు చూపిస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, సెప్టెంబరు 30, 2024. ఇక్కడ కూడా ఏమొచ్చింది, note the by Ash Mufareh onpassive LLC 41 answer complete withdrawal and ఎఫ్లిమోట్ disease అని చెప్పి కొంచెం ఇంగ్లీష్ కాబట్టి మనం అంత పర్టికులర్గా చెప్పలేను, కాబట్టి మీకు చదువుకుంటారని మీకు వెబ్సైట్ అని పెట్టాను. ఓకేనా? అలాగని చెప్పి మనం తెలుగులో ట్రాన్స్లేట్ చేసినా ఇంకా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఓకే కదా, మొత్తం కేసుకు సంబంధించి అన్ని డీటెయిల్స్ కూడా మీకైతే ఇక్కడ ఉండడం జరుగుద్దండి. ఓకేనా? ఇక్కడ మనకి మే 6, 2025 దాకా, అంటే మొత్తం మీద మనకి ఇప్పుడు దాకా ఎన్ని హీరింగ్స్ జరిగినాయండి చూసారు కదా. మొత్తం మీద ఒక 50 సార్లు, అంటే ఇది 50 సారి అన్నమాట. 49 సార్లు మనం ఇబ్బంది పడ్డా 50 సార్లు గెలవడానికైతే సిద్ధంగా ఉన్నాం. మే 5, 2025, సారీ మార్చి 5, 2025లో ఒకటి జరిగింది, మార్చి 6లో కూడా జరిగింది. మార్చి 6లోనే మనకు ఒక క్లారిఫికేషన్ అనేది రావడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఓకేనా? ఒకవేళ మీరు ఈ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసినా మీకు కొన్ని పేజెస్ మాత్రం ఓపెన్ అవుతాయి. ఇక్కడ మనం ఈజీగా ఈ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ రెండో ఆప్షన్ రీక్యాప్ అచీవ్ అని చూసారు. దాంట్లోకి వెళ్ళిన తర్వాత సెర్చ్ పేకర్ అని చెప్పి ఉంది చూసారా. సెర్చ్ పేకర్లోకి వెళ్ళి ఇక్కడ ఆన్ పాసివ్ అని కొట్టినా మీకు వస్తుంది. చూసారు కదా, ఇలా ఆన్ పాసివ్ అని కొట్టినా సరే మీకు ఇక్కడ సేమ్ కేస్ నెంబర్ ఎన్ని వస్తాయి చూసుకోండి. కేస్ నెంబర్ కూడా ఎక్కడ మారదన్నమాట. 6.23 CV చూసారు కదా, ఎక్స్చేంజ్ కమిషన్ వి ముఫరేషన్ వచ్చింది. ఇక్కడ మొత్తం ఆన్ పేస్ ఆన్ పేస్ అని వస్తుంది. అప్పట్లో ఇది చాలా హడావిడి జరిగిందండి. అంటే చాలామంది నెగిటివ్ యూట్యూబర్లు కేసు పడింది ఇంక కంపెనీ ఉండదు, కేసు పడింది ఇంక కంపెనీ ఉండదు అని చెప్పి పదే పదే మనకి భయపెట్టడం జరిగింది. మన యాస్ సారు మిగతా ఎల్సీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఇటువంటి కేసులు వస్తూ ఉంటే మనం జెన్యున్గా ఉన్నాము, మనం ఎప్పుడు కూడా ఓడిపోము అని చెప్పి మనకు ధైర్యం ఇవ్వడం జరిగిందన్నమాట. ఆ రకంగానే ఈ కేసు అప్పటి నుంచి ఇప్పటిదాకా దాదాపు మనకి 2.5 సంవత్సరాలు బట్టి కేసు నడుస్తూ ఉంది. అయినా కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి మనకి రాకుండా మనం అయితే ప్రశాంతంగా మన యొక్క జర్నీని సాగించాం. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి, బట్ అఫీషియల్ ప్రాబ్లమ్స్, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ లీగాలిటీ పరంగా అయితే ప్రజెంట్ కూడా ఏమీ లేవు. ఓకేనా? ఈ రకంగా చెక్ చేసుకుంటే కేవలం కొన్ని పేజెస్ మాత్రం కనిపిస్తున్నాయండి. కాబట్టి నేను పెట్టిన ప్రకారం మీరు లింక్ క్లిక్ చేసినట్టయితే మొత్తం 1 నుంచి 50 కేసులు సంబంధించి అన్నీ ఉంటాయి. ఎవరికైనా ఒప్పుకున్నట్టయితే ప్రశాంతంగా ఒకసారి చదవండి. అలాగే కేసు క్లోజ్ అవ్వడానికి కరెక్ట్గా ఉందా లేదా, నేను చెప్పింది కరెక్టా కాదా అనేది కింద ఎస్ అని పెట్టండి. ఓకేనా? నిజంగానే కేసు మనకి మే 7వ తారీఖు లోపు క్లోజ్ అవ్వడానికి రెడీగా ఉంది అని చెప్పి మీరు ఎవరైతే మొత్తం చదివి ఓకే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా కింద ఎస్ అని చెప్పండి. మిగతా ఫౌండర్స్ కూడా కొద్దిగా కన్ఫర్మేషన్గా ఉంటుంది. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను, మీరు కూడా ఒకసారి చెక్ చేసి ఎస్ ఇది కరెక్టే అన్నట్టుగా మీరు చెప్పినట్టయితే మిగతా ఫౌండర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటాయి. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి కుదిరినంత వరకు అందరూ ప్రశాంతంగా ఉండండి. ఇంక మంచి రోజులు మనకి స్టార్ట్ అవబోతున్నాయి. మన వెబ్సైట్ ఇవన్నీ స్టార్ట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అన్నీ కూడా అప్డేట్ అనేది జరుగుతూ మనకనేది ఇన్కమ్ జనరేట్ చేయడానికి కూడా కంపెనీ ప్రయత్నాలు అయితే చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు రిలాక్స్ మోడ్లో ఉండండి. ఎన్ని లీగల్ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే కంపెనీలో ఉన్న లీగల్ టీం ఏదైతే ఉందో వాళ్ళు ఖచ్చితంగా చూసుకుంటారు, వాటిని క్లియర్ చేస్తారన్నమాట. ఓకేనా? కాబట్టి stay and administrate close the case అని చెప్పి ఇక్కడ మనకైతే రావడం జరిగింది. అది కూడా మే 7, 2025 లోపు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనమైతే ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయమే. కాబట్టి నేను 1కి 2 రోజులు బట్టి చెక్ చేసిన తర్వాతే మీకు ఈ క్లారిఫికేషన్ అనేది ఇస్తున్నా. అంతేగాని రాగానే వెంటనే చెప్పకూడదు, అది కరెక్ట్గా తెలుసుకున్న తర్వాత చెప్పాలి. కాబట్టి మీకైతే క్లారిటీ అనేది ఇచ్చాను. కానీ thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ యొక్క లింక్ కావాలంటే నా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాను, దాంట్లో జాయిన్ అవ్వండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క ఫౌండర్కి ఎవరైతే డిమోటివేట్ అయ్యారో, అంటే ఎవరైతే ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో పంపించండి. చాలా ఊరటగా అయితే ఉంటుంది. Thank you, thank you all.